ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ నూతన దినమున ఆశీర్వాదములను గూర్చి నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు మీకు తోడయ్యున్నాడు. మీరు ఆయనను ప్రేమించి ఆయనను వెదుకుచున్నారు గనక మీరు ఆయనను కనుగొంటారు. ఆయనే మిమ్మను ప్రేమించే ప్రియ తండ్రి అయ్యున్నాడు. ఆయనను ప్రేమించే ప్రియ బిడ్డలుగా మీరు ఆయనను కౌగిలించుకొని ఉన్నారు. ఈ నూతన దినములో ఆయన మిమ్మను గూర్చి గొప్ప ప్రణాళికలను తీర్మానించి ఉన్నాడు. ఈ నూతన దినములో సమస్తము ఆయన సఫలము చేస్తానని వాగ్దానము చేస్తున్నాడు. అవును ప్రియులారా, ప్రభు మీకు ముందుగా పోవచ్చు రహస్య స్థలములలో మరుగయున్న ధనమును ఆయన మీకు ఇస్తాడు. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను ఆయన మీకు బయలుపరుస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ఈ భూమి మీద మీరు నిధులను, ధనము మరియు ఐశ్వర్యమును అనుభవించవలనని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఈ ఆశీర్వాదములను మీరు దేవుని నుండి పొందుకొనుటకు ప్రభువైన యేసు మీకు ఒక చక్కటి మార్గమును తెరుచున్నాడు. దానిని గూర్చి మనం ఆలోచన చేసినట్లయితే, పరలోకమందు ధనమును కూర్చుకొనుడి, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పు తినవేయును, దొంగలు కన్నము వేసి దొంగిలించెదరు. పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటయైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. నీ ధనమెక్కడ నుండునో అక్కడనే నీ హృదయముండును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీ ధనము ఎక్కడ నుండునో అక్కడే మీరు పెట్టుబడి పెడతారు. ఎల్లప్పుడూ అక్కడే మీ హృదయము కూడా ఉంటుంది. నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుని మందిరము అనగా మన హృదయము అని అర్థం. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగములో ప్రభు ఈ విధముగా సెలవిచ్చున్నాడు, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అని ప్రభు సెలవిచ్చిన ప్రకారము మీ యొక్క హృదయపు తలుపులను ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు తెరిచినట్లయితే ప్రభు మీ యొద్దకు వచ్చి మీతో కూడా భోజనము చేస్తానని ఆయన చెప్పుచున్నాడు. మీ హృదయమును తెరిచి మీరేసు ప్రభువును అంగీకరించినప్పుడు మీ హృదయంలోనికి వచ్చిన ప్రభు మీరు ఆయనకిచ్చే సమస్త ఆహారమును భుజించి ఆనందిస్తాడు. మీరు ఆయనకు మీ హృదయంలో స్థానము ఇచ్చినప్పుడు కలిగిన ఆ సంతోషం యొక్క భోజనమును భుజించి ఆయన ఆనందిస్తాడు. యేసు వచ్చి నివసించుటకు మీరు మీ హృదయమునకు ప్రాధాన్యతనిచ్చినప్పుడు ఆయనే మీకు ముందుగా నడుచుతున్నందున మీరు ధనమును పొందుకుంటారు. ప్రియులారా, అమెరికా దేశానికి చెందిన రాక్ ఫెల్లర్ అనే కోటీశ్వరుడు అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో నివసిస్తున్న ఆ దినములలో ప్రపంచంలో ఆయన అత్యంత ధనవంతుడు. అనేక కోట్ల డాలర్లకు యజమాని అయినప్పటికీ కూడా 100 లేక 200 డాలర్లు సంపాదించుటకు కూడా ప్రతిరోజు చెమటోడ్చి కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు అతని యొక్క తప్పుడు నిర్ణయం కారణముగా $200 నష్టపోయాడు. చిన్న నష్టము అయినను దాని వలన అతను విసిగిపోయి నిరాశతో 40 సంవత్సరములకే అతని ఆరోగ్యము దెబ్బతిన్నది. అతనికి కడుపులో పుండు ఏర్పడినది. అతనికి కోట్ల కొలది ధనము ఉన్నప్పటికీ కూడా పాలు తప్ప మరేమీ తినలేకపోయేవాడు. ఎల్లప్పుడూ అత్యాశతో, ధనముపై వాంఛతో మూర్ఖముగా విత్తనములు నాటాడు. ధనాశ వలన అతనికి కడుపులో పుండు ఏర్పడింది. ఈ లోకములో అతను సంపాదించుకొనిన ధనమును అతను అనుభవించలేకపోయాడు. అంతేగాక అతని పైకి అతనే బాధను తెచ్చుకున్నాడు. ప్రియులారా, జీవితమును ఇచ్చే జీవాధిపతి ఆయన యేసును మీ హృదయములో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు నాటుకున్నట్లయితే ఆయన మీకు అనుగ్రహించు ధనమును ఈ భూమిపై అనుభవించి ఆనందించే భాగ్యమును పొందుకుంటారు. మీలో ధనాశ విత్తుటకు జీవమునిచ్చే జీవాధిపతి యేసును విత్తుటకు మధ్యలో ఉన్న ఒకే ఒక్క వ్యత్యాసము ఇదే. పరిశుద్ధ గ్రంథములో ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను, యెహోవా అతనిని ఆశీర్వదించెనని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూడగలము. అదే విధముగా మీ హృదయమును మీరు దేవునికి సమర్పించి దేవునితో ఏకమై ఈ భూమిపై మీరు విత్తనము వేసినట్లయితే అది నూరంతల ఫలమును అనుగ్రహించి భూమిపై పరిపూర్ణ ఆశీర్వాదములు పొందుకొని ఆనందించుటకు సహాయము చేస్తుంది. నేటికి దేవుడు మీకు నూరంతల ఫలమును అనుగ్రహించాలని ఆశించున్నాడు. కాబట్టి మీరు వెళ్ళే మందిరములో మీ విత్తనాలు వేయండి. అంటే మీ దశమ భాగమును సమర్పించి పరలోకములో ధనమును కూర్చుకొనుడి. మీరు నూరంతల ప్రతిఫలమును పొందుకుంటారు. ప్రియులారా, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి అతని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము యేసును మీ జీవితంలో విత్తినప్పుడు మీ హృదయంలో మీరు విత్తిన దానిని దుష్టుడు ఎత్తుకొని పోలేడు. పరిశుద్ధ లేఖన భాగములో ఈ లోకములో ఉన్న అపవాది కంటే మీలో ఉన్న యేసుక్రీస్తు గొప్పవాడు. జీవితంలో యేసు లేకుండా మీకంటే గొప్పవాడు అని తెలియజేయబడినది. ప్రియులారా, జీవితంలో యేసు క్రీస్తు ప్రభు లేకుండా ఉద్యోగమునకు లేక ధనమునకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఎటువంటి ప్రతిఫలము పొందుకొనకుండా ఉండుటకు దుష్టుడు వచ్చి అన్నింటినీ ఎత్తుకొని పోతాడు. కానీ మీరు ప్రార్థించుచున్నప్పుడు, పరిచర్య కొరకు కానుకలను సమర్పించున్నప్పుడు, మీ హృదయములో ప్రేమతో యేసుకు స్థానం ఇచ్చినప్పుడు, దేవుని భయముతో నీతిగా జీవించుటకు అర్పించుకొనినప్పుడు మీరు దేవునితో కూడా విత్తుచున్నారు. కాబట్టి హృదయములో కలిగిన ప్రతిఫలమును దుష్టుడు ఎన్నటికీ అపహరించలేడు. అపవాది బాణములను తప్పించుకొని నూరంతల ప్రతిఫలమును పొందుకుంటారు.
దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు. అలాగు నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నవి వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీరు క్రీస్తు యేసు దేవుడని విశ్వసించినందున ఆయన ఎదుట భయముతోనూ యథార్థముగా జీవించుటయే దేవుని ఎదుట మీరు క్రియ చేయుటకు సమానము. అటువంటి జీవితమును ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు జీవించినప్పుడు ఎన్నటికిని అపవాది మిమ్మల్ని తాకడు. ప్రియులారా, బైబిల్ ఏమని సెలవిచ్చినదో గమనించండి. ఆ సమాజ మందిరములో అపవిత్రమైన దయ్యపు ఆత్మ పట్టిన వాడు కొడుండెను. వాడు నజరేయుడైన యేసు మాతో నీకేమి, మమ్మును నశింపజేయవచ్చితివా? నీవెవడవో నేనెరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేసెను అన్న వచనములలో దురాత్మలు యేసు క్రీస్తును దేవుడు అని ఒప్పుకొనుటను మనము గమనించగలము. అనేక సమయాలలో మనము ఏసయ్యా ఏసయ్యా అని బిగ్గరగా పిలిస్తే దురాత్మ పారిపోతుందని అనుకుంటాము. కానీ ఇక్కడ దురాత్మ యేసును చూసి నీవు దేవుడవని చెప్పెను గనక కేవలము ఏసయ్యా ఏసయ్యా అని బిగ్గరగా కేకలు పెట్టినందున దురాత్మ మిమ్మల్ని విడిచిపోదు. మీరు ఆయనను మీ హృదయములో కలిగి ఉండవలెను. అప్పుడు మీ హృదయంలోనున్న యేసు దుష్టుడైన అపవాది చేతుల నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. ప్రియులారా, విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము మీరేసును మీ హృదయములో నాటుకొనినందున యేసు యందున్న ప్రేమ కారణముగా ఇతరుల కన్నీరు తుడుచుటకు కానుక సమర్పించినందున మీ శరీరము ద్వారా మీరు దేవుని ఘనపరిచి ఆయన ఎదుట యథార్థముగా జీవించున్నందున యేసు క్రీస్తు ప్రభు మీలో నివసించున్నాడు. కాబట్టి మీకొక కాపుదల ఉన్నది. దుష్టుడు ఎప్పటికీ మిమ్మల్ని ముట్టుకోలేడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు మీరు మీ జీవితమును యేసుకు అర్పించుకోనట్లయితే, యేసే దేవుడని నాకు తెలుసు అని మాత్రమే మీరు చెప్పుకున్నట్లయితే, ఈరోజు యేసు క్రీస్తు ప్రభువుకు మీ హృదయమును తెరవండి. మీ ఆత్మలో యథార్థత లేకుండా దేవుని నామములో పనిచేయచ్చు, దేవుని నామములో పనిచేయచ్చు, దేవుని ఎదుట మీరు విత్తుచున్నట్లయితే మీ ప్రయాసమునకు తగిన ఫలమును నూరంతల మేలులను పొందుకోవాలంటే మీ జీవితమును పరిపూర్ణముగా యేసుకు సమర్పించుకొనండి. యేసు క్రీస్తు ప్రభుపై ప్రేమ కలిగి ఆయన ఎదుట యథార్థ వంతులుగాను యేసును హృదయములలో కలిగి ఉన్నట్లయితే ఈ లోకములో నూరంతల ధనమును ఆయన మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో యేసు క్రీస్తు ప్రభువును కలిగి ఉండుటకు దేవుడు మీకు కృపను అనుగ్రహిస్తాడు. ఆపత్కాలములో మీకు కావలసిన సహాయముగా నుండి దుష్టుడైన అపవాది బంధకముల నుండి తప్పించి కాపాడుతాడు. మీరు చేయు కార్యములన్నిటినీ ఆశీర్వదించి మిమ్మను అభివృద్ధి పరుస్తాడు. పరలోక ధనమును అత్యధికముగా సంపాదించుకొని అనుభవించుటకు ఆయన మీకు సహాయము చేస్తాడు. కాబట్టి నిరీక్షణ కలిగిన జీవితము జీవించుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక నూతన దినమున మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా పాపములను మరి అపరాధములను క్షమించుము. ఈ క్షణమే నీ యొక్క పరిశుద్ధ రక్తముతో మమ్మల్ని కడిగి నూతన సృష్టిగా మార్చుము. అయ్యా, మేము నీ సన్నిధిని ఆనందించుటకు సహాయము చేయము. అయ్యా, నామా జీవితమును పీడించున్న దురాత్మ శక్తులన్నిటినీ ఈ క్షణమే యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో బంధించున్నాను. ఈనాటి నుండి మేము చేయనదంతయు వర్ధిల్లునుగాక. అయ్యా, మా విజయములోను సమాధానములోను మరి మా అభివృద్ధిలో మాకు వ్యతిరేకముగా ఉన్న ఆటంకములన్నీ యేసు నామములో తొలగిపోవునుగాక. ప్రభువా, ఈనాటి నుండి నా మా జీవితములో సమస్తమును ఆశీర్వదించుము. నీ జ్ఞానము మరి నీ ప్రత్యక్షతలను మాలో ప్రతి బిడ్డకు అనుగ్రహించుము. అయ్యా, మమ్మల్ని నడిపించుము. మా జీవితములో నీ చిత్తము నెరవేరునుగాక. ఆ తండ్రి, నా మా జీవితములో ఎదుర్కొనిన సమస్త అపజయములకు మరి నష్టములకు బదులుగా నూరంతల విజయమును అనుగ్రహించుటకు మాకు సహాయము చేయము. తండ్రి, నీ యొక్క గొప్ప సమాధానము ఈ క్షణమే మమ్మల్ని పాలన చేయునుగాక. తండ్రి, నా మా మనసు, ప్రాణము మరియు శరీరము పరిపూర్ణముగా నీ యందు ఉండుటకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు వాక్య ధ్యానము శ్రద్ధగా విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను కామెంట్స్ ద్వారా నాకు తెలియజేస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. వారి హృదయ అంతరంగముల నెరిగిన దేవుడు అంటున్నావు. వారి హృదయ వాంఛలను తీర్చి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి వారు కోరుకున్న సమస్తమును మీరు ఈరోజు వారికి అనుగ్రహిస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.